rk roja Chandrababu Naidu గారిని ఉద్దేశించి ఎంత దారుణ దారుణంగా మాట్లాడుతుందో ఒకసారి మీరే వినండి.
అండ్ చంద్రబాబు నాయుడు ఆయన లెగ్గు మహత్యం ఏంటో కానీ ఆయన ఎప్పుడు అధికారంలోకి వస్తే అప్పుడు ఈ రాష్ట్రంలో మనం ఎన్నో చావులు చూడాల్సి వస్తుంది.
ఓకే,
గతంలో గోదావరి
చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ఆయన లెగ్గ మహత్యం ఏంటో అనేక చావులు చూడాల్సి వస్తుందని మాట్లాడుతూ ఉన్నావు కదమ్మా rk roja. rk roja గారు, నిజంగా మీకు ఈ దిమాక్ అనేది పనిచేస్తుందా? కనీసం ఆలోచించి మాట్లాడాలి కదా. అదే లెగ్గు అంత దారుణమైంది అయితే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా ఎందుకు గెలిపించుకుంటారు? ఆంధ్ర రాష్ట్రంలో ఇన్ని కోట్ల మంది ప్రజలు చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు పట్టం కడతారు? సీఎం సీట్లు ఎందుకు కూర్చోబెడతారు? ఈ కౌంటర్ సరిపోద్దా నీకు? నిజంగా ఈ ప్రజలు ఈ రకంగా ఆలోచించేటట్టయితే చంద్రబాబు నాయుడు గారిని అసలు ముఖ్యమంత్రి స్థానంలో రానివ్వరు కదా. ఏం మాట్లాడుతున్నారండి rk roja గారు? సరే, లెగ్గ గురించే మాట్లాడదాం, లెగ్గల గురించే మాట్లాడదాం. ఒకసారి గూగుల్లోకి వెళ్ళి పొలిటికల్ ఐరన్ లెగ్ అని కొట్టండి. ఒకసారి పొలిటికల్ ఐరన్ లెగ్ అని కొట్టండి. టన్నుల కొద్ది వీడియోలు, టన్నుల కొద్ది ఫోటోలు, rk roja గారి ఫోటోలు వస్తాయి. ఐరన్ లెగ్ అని ఎందుకంటాం? ఓరే బాబు, ఇదేం లెగ్గరా బాబు, ఇదేం కాలరా బాబు, వస్తే సర్వనాశనం, నాశనం అయిపోతున్నాం అని చెప్పి ఇలాంటి వాళ్ళని ఐరన్ లెగ్తో పోలుస్తారు. సో మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. ఇప్పుడు ఆర్ rk roja గురించి మాట్లాడదాం. rk roja గారు గతంలో టీడీపీలోకి వచ్చారు. అప్పుడు టీడీపీ పార్టీ ఎలా ఉండే పార్టీ ఎలాగ నాశనం అయిపోయిందో మనం కళ్ళ కట్టిన స్వయంగా చూసాం. టీడీపీ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో కనీసం ఊహల్లో కూడా లేకుండా ఇరవై రెండు ఇరవై మూడు సీట్లకు పరిమితం అయిపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో అసలు మట్టానికి గెలిపేటట్టు చేసింది ఈ ఐరన్ లెగ్గే. ఈ ఐరన్ లెగ్ చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతూ ఉంది. ఎందుకమ్మా rk roja గారు, ఎంతమందితో మీరు ఇలా చెప్పించుకుంటారు? ఆలోచించాలి కదా కనీసం. ఐరన్ లెగ్లు ఎవరియో, కాలు అడుగు పెడితే భూస్థాపితం అయిపోయేది ఏ కాలు, కాలు అడుగు పెడితే మామూలుగా ఆంధ్ర రాష్ట్రం స్వర్ణాంధ్ర రాష్ట్రంగా ఎలా తీర్చిదిద్దుతారు? రాజధాని అనేది లేకుండా ఉన్నటువంటి రాష్ట్రాన్ని రాజధాని ఎలా నిరూపించి చూపిస్తారో, ఏ లెగ్గ ఎలాంటిదో ప్రజలకి బాగా స్పష్టంగా తెలుసు. ఒకసారి నువ్వు ఎంత బాధాకరంగా ఎందుకు మాట్లాడుతున్నావు అంటే, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అక్కడ జరిగిన సంఘటన ఉంది కదా, ఆరుగురు భక్తులు చనిపోయారు. ఈ చనిపోయిన ఆరుగురు భక్తుల గురించి రోజా గారికి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ ఎలాంటి బాధ ఉండదు. ఎందుకంటే శవరాజకీయాలు చేయడానికి రైట్ టైం దొరికింది వాళ్ళకి. సో ఈ శవరాజకీయాలు చేయడంలో విమర్శ ఏంటి చూడండి ఏం మాట్లాడుతుందో.
హిందువుల పక్కన నిలబడుతున్నా, హిందువులకు ఏదైనా జరిగితే నేను ఊరుకోను అన్నావు. అదే తిరుపతిలో ఈరోజు ఆరు మందిని మీ కూటమి ప్రభుత్వం చంపేసింది.
ఎవరో పవన్ కళ్యాణ్ గారు చంపేసిందా? కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంపేసిందంట ఆరుగురిని, కూటమి ప్రభుత్వం చంపేసిందంట.
దీనికి మీరు ఏం ప్రాయశ్చిత్తం చేస్తారు?
ఇంకా
చంద్రబాబు నాయుడుతో రాజీనామా చేయిస్తారా?
అది వచ్చింది పాయింట్.
మీరు బాధ్యత తీసుకొని రాజీనామా చేస్తారా? లేదా చైర్మన్ తో టీటీడీ చైర్మన్ తో రాజీనామా చేయిస్తారా?
మర్చిపోయింది. బిఆర్
హోంమంత్రితో రాజీనామా చేయిస్తారా? లేదా అందరూ కలిసి కట్టకట్టుకొని రాజీనామా చేస్తారా? మీ
సరే ఎందుకు వచ్చిందా కానీ అందరు రాజీనామా చేసి రోజా గారికి బాధ్యతలు అప్పచెప్పండి, ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి సార్ సీఎం సీటు, అలాగే నూట డెబ్బై ఐదు నియోజకవర్గ ఎమ్మెల్యే సీట్లు మొత్తం రోజా గారు కట్టబెట్టేయండి సార్, ఆవిడొక్కడే పరిపాలన చేసుకుంటుంది. ఏం మాట్లాడుతున్నాం ఆర్కే రోజా గారు? ఎందుకండి మీకు ఇంగిత జ్ఞానం కూడా లేదు కదా. మనుషుల్ని గారు అని సంబోధించడం కూడా మీకు రాని వాళ్ళు మీరు రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇవే కదా మనకి ముప్పు తిప్పలు పెట్టే మాటలంటే. అసలు మీకు శవం కనపడితే శవరాజకీయాలు చేస్తారు. ఎందుకు చేస్తారంటే ఎందుకంటే మీరు నరసింహ సినిమా చూసుంటారు. రజనీకాంత్ నటించినటువంటి నరసింహ సినిమాలో ఎద్దు ఉంటుంది. ఆ ఎద్దుకి ఎర్ర చీర కనపడిన, ఎర్ర వస్తువు ఏది కనపడినా పొడి చేస్తుంది అనమాట. సౌందర్య గారు సౌందర్య గారు రెడ్ శారీ కట్టుకుని గుడికి వెళ్తూ ఉంటారు. ఆ టైంలో ఎద్దు వచ్చి పొడి చేయడానికి వస్తే రజనీకాంత్ గారు ఆ పసుపు నీళ్లు జల్లి ఆ ఎద్దుని శాంతింపజేసి దాన్ని తీసుకొచ్చి కట్టేస్తారు. ఇక్కడ కూడా అంతే, వీళ్ళకి శవం కనపడింది, ఇప్పుడు శవరాజకీయాలు చేయాలి. ఎంతగా టైం దొరికింది వీళ్ళు కట్టడానికి, దొరికింది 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 ఇక మొదలు పెట్టేశారు. శవరాజకీయాలు మొదలెడతాం మొదలుపెట్టి ఇప్పుడు ఎటు తిప్పి ఇటు తిప్పి ఎక్కడ తీసుకొచ్చారు? రాజీనామాలు చేయాలి. చెప్పాను కదా, చనిపోయిన ఆరుగురు గురించి ఏమైనా మాట్లాడింది ఏమైనా ఉందా? లేదు. చనిపోయిన ఆరుగురు అంశాన్ని ఎత్తుతూ మొత్తం కూటమి ప్రభుత్వం వల్ల వాళ్ళు చనిపోయారు. అయితే ఇప్పుడు కారణం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలి, పవన్ కళ్యాణ్ గారు రాజీనామా చేయాలి, టీటీడీ చైర్పర్సన్ బిఆర్ నాయుడు గారు రాజీనామా చేయాలి, హోంమంత్రి అనిత గారు రాజీనామా చేయాలి. ఇది మొత్తం రాజీనామాలు చేసేయాలి, ఆ రోజా గారు పట్టం కట్టేయాలి. ఇంకొకటి, ఇదే తిరుపతిలో రియా హాస్పిటల్ సంథింగ్ ఒక రియా హాస్పిటల్ ఉంది, అక్కడ పద్నాలుగు మంది చిన్నారులు చనిపోయారు. అప్పుడు మీరు tirumala నాది అని చెప్పి గుండ్లు బాదుకున్నారు కదా, మరి అదే తిరుపతిలో అంతమంది చిన్నారులు చనిపోతే ఎవరు రాజీనామాలు చేశారు? ఎవరు రాజీనామాలు చేశారు? ఏం చేశారు? అది ప్రమాదవశాత్తు జరిగింది, మనం ఏం చేయలేమని చెప్పి చేతులు దులిపేసుకున్నావు కదా. ఏ అప్పుడు జరిగింది ప్రమాదవశాత్తు, ఇప్పుడు జరిగింది ప్రమాదవశాత్తు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కావాలని చేసిందా? ఏం మాట్లాడుతా? నిజాలు చెప్పుకోవాలంటే బొలను వస్తాయి, చాలా వస్తాయి, ఒకటి కాదు చాలా వస్తాయి. కానీ సందర్భం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు, ఇదేం చేశారా? జరిగిన పరిణామాన్ని దృష్టిలో పెట్టుకొని కూటమి ప్రభుత్వం విమర్శించండి, తప్పులేదు. నిర్లక్ష్య ధోరణి కాపాడింది కాబట్టి విమర్శించండి. సాక్షాత్తు అక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పారు, బిఆర్ నాయుడు గారు క్షమాపణ చెప్పారు, సంబంధిత సిబ్బంది క్షమాపణ చెప్పారు. మా అశ్రద్ధ, మా అజాగ్రత్త, మమ్మల్ని క్షమించండి అని చెప్పి హుందాతనంగా రాజకీయ నాయకులు ఎలా మలుసులుకోవాలో అలా మలుసులుకున్నారు. వెంటనే అప్రమత్తమై చేయాల్సినటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుని చేశారు. అక్కడ ఏం చేశారు? వెంటనే పరీక్షించారు, జరిగిన సంఘటనని మొత్తం ఎంక్వైరీ చేశారు. అక్కడ డిఎస్పీని స్పాట్లో సస్పెండ్ చేశారు, కలెక్టర్ని బదిలీ చేశారు, ఎస్పీని బదిలీ చేశారు. ఆ చనిపోయిన కుటుంబాలకి ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం అందించారు. ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి చర్యలు తీసుకున్నారు. ఎవరైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారో మిగతా వాళ్ళని వాళ్ళు తీసుకెళ్ళి ఆ దర్శనం చేయించడానికి ఏర్పాట్లు ఏర్పాటు చేశారు. ఇంకేంటండి, అన్న మాట ప్రకారం కనీసం జరిగిన బాధ్యతను గుర్తెరిగి హుందాతనంగా వాళ్ళు చేయాల్సిన పనులు చేసుకుంటూ వచ్చారా? ఈ కారణం ఇలా అందరూ శిక్షించారా? జరిగిన సంఘటన ఎవరన్నా లోటుని భర్తీ చేయలేము, కానీ సహాయం చేసుకుంటా ప్రభుత్వం మేము అండగా ఉందని చెప్పి నిలబడిందా లేదా? చేసే పనిని ఒకసారి అనుమానాలు చూడండి. ఇలాంటి బురద జల్లే రాజకీయాలు మాటలంటే నిజంగా ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేస్తాయి ఇలాంటి మాటలు. చంద్రబాబు నాయుడు గారు మీకు రెండు చేతులు దానం పెట్టి చెప్తున్నామండి, ఇలాంటి రో రోజా గారిని అరెస్ట్ చేస్తారు, ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, దయచేసి అరెస్ట్ చేయండి. ఇదే కాదు, చాలా సందర్భాలు ఇష్టానుసారం నోరు పారేసుకుంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నారో ఏంటో డైవర్టింగ్ పొలిటికల్ గేమ్ స్టార్ట్ చేశారు. ఇది రాష్ట్రానికి చాలా ప్రమాదకరం. ఇలాంటి వారిని కనుక నోటి కళ్ళెమైపోతే నిజంగా రాష్ట్రానికి చాలా ప్రమాదకరం. రోజులంటే ఇలాంటి వారికి కనీసం విలువలు తెలియని వాళ్ళతో చెప్పించుకోవాల్సిన పరిస్థితి కూటమి ప్రభుత్వం తెచ్చుకోవద్దు. ఇలాంటి వారికి కఠిన శిక్ష పడేలు చేయండి. ఎందుకంటే సందర్భాన్ని ఇంకా రెచ్చగొట్టే విధంగా ఈ వ్యాఖ్యలు చేస్తూ ఉంది. ఇలాంటి వారికి ఏ సెక్షన్ ఉంటే ఆ సెక్షన్ అన్నేసి జైల్లో పడేసేయండి. వాస్తవాలు ప్రజలకు తెలుసు. రోజా గారు గతంలో ఎన్ని అవినీతి కార్యక్రమాలు చేశారు అన్నిటి బయట పెట్టండి. అవసరమైతే కొన్ని విషయాలు మేము చెప్తాం చూడండి. ఏదైతే ఋషికొండ ప్యాలెస్ ఐదు వందల కోట్ల ప్రజాధనం దుర్వినియోగం చేసిన సంఘటనలో రోజా హస్తం ఉంది, మరి దాన్ని కూడా ఎంక్వైరీ చేయండి. తర్వాత ఆడుదాం ఆంధ్ర చెప్పి కిట్లు పంచారు కదా, దాంట్లో స్కాములు జరిగినట్టు విషయాలు ఉన్నాయి, వాటిలో ఎంక్వైరీ చేయండి. ఏదై ఏదైతే tirumala తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి టికెట్లు ఏవైతే ఉన్నాయో వాటిలో అమ్ముకుంటున్నారని దాని మీద పక్కా ఆరోపణలు ఉన్నాయి. నగర నియోజకవర్గంలో అనేక మైనింగ్ స్కాములు చేసినట్టు దాంట్లో ఆరోపణలు ఉన్నాయి. ఇన్ని ఆధారాలు పెట్టుకుని ఇంకా అరెస్ట్ చేయకపోవడం ఏంటి సార్? దండం పెడతాం సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇలాంటి వారితో మేము ఏకలేమండి. దయచేసి ఇలాంటి వారిని అరెస్ట్ చేయండి సార్, మీకు దండం పెడతాం సార్. ఇలాంటి రోజా గారి వల్ల పార్టీ పరువుని క్యాడర్ మరి నడు రోడ్లో రాగేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఇలాంటి నోటికి కళ్ళెం అయిపోతే రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం చాలా దెబ్బపడుద్ది.